ఏదో ఒక కథ చెప్తారు. ఏదో ఒక కోడిని బంధించేసి ఒక ఈకలు పీకి, కోడిలో ఉన్నటువంటి ఈకల్ని పీకి దాన్ని ఇలా బియ్యం వేసినప్పుడు ఆనందంగా తింటుంది. ప్రతిదీ ఒక వెంట్రుక పీకినప్పుడు ఆ కోడి కూడా ఏదో ఒక కథ చెప్తారు. ఏదో ఒక కోడిని బంధించేసి ఒక ఈకలు పీకి, కోడిలో ఉన్నటువంటి ఈకల్ని పీకి దాన్ని ఇలా బియ్యం వేసినప్పుడు ఆనందంగా తింటుంది. ప్రతిదీ ఒక వెంట్రుక పీకినప్పుడు ఆ కోడి కూడా.
Andhra Ooty News స్వాగతం.
ఎన్నికల ముందు అమలు కాని, అమలు చేయలేని, అమలు చేయడానికి కూడా అవకాశం లేనటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకి మంచి చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా హామీలన్నీ కూడా నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చూస్తున్నాం, బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు ఏకమై అటు మహిళలకు, చిన్నపిల్లలకు, రైతులకు అందరికీ మోసం చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు మంత్రులుగా ఉన్నటువంటి ఇప్పుడు అది ఇప్పుడు మంత్రులు మంత్రులుగా ఉన్నారు. వాళ్ళు ప్రచారం నిమిత్తం ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మీకు పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి అని కొందరికి, రైతు కనిపిస్తే మీకు ఇరవై వేలు ఇస్తామని చెప్పేసి అని, ఇలాగా ఎవరు కనిపిస్తే, ఏ వర్గం వాళ్ళు కనిపిస్తే వాళ్ళకి మీకు మేము, ఏ మహిళలు కనిపిస్తే మీకు కంటి వెంట కన్నీరు రాకుండా ఉండడానికి పొగ వస్తుంది కదా, కంటి నుండి కన్నీరు వస్తుంది, లేదంటే మీ ఊపిరితిత్తులు పాడైపోతాయి, అందుకని చెప్పేసి మీకు సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఫ్రీగా ఇస్తాము, ఇలా ఎవరు కనిపిస్తే వాళ్ళకి ఈ రకంగా మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి అధికారంలో వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా త్వరలోనే రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఈ ఆరు నెలల కాలంలో ప్రజలకు పూర్తిగా అర్థమైంది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల పైగా హామీలు ఇచ్చి అందరినీ మోసం చేస్తూ చివరికి పసుపు కుంకుమ అని చెప్పేసి చివరి ఒక రెండు నెలల్లో మాత్రం తెర మీద తీసుకొచ్చారు. ఏదో ఒక కథ చెప్తారు, ఏదో ఒక కోడిని బంధించేసి ఒక ఈకలు పీకి, కోడిలో ఉన్నటువంటి ఈకల్ని పీకి దాన్ని ఇలా బియ్యం వేసినప్పుడు ఆనందంగా తింటుంది. ప్రతిదీ ఒక వెంట్రుక పీకినప్పుడు ఆ కోడి కూడా అప్పుడు నొప్పి నొప్పి వచ్చినా సరే అరుస్తుంది. అరిచి మళ్ళీ లాస్ట్కి వెంట్రుకలన్నీ పీకేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఆ బియ్యాన్ని మళ్ళీ కొన్ని గింజల్ని వేసినప్పుడు ఆనందంగా తింటుందట. సేమ్ ఆ చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలు కూడా, ఆయన బుద్ధి కూడా ఈ రకంగానే ఉంటుంది. ఏమంటే రాష్ట్ర ప్రజలు కూడా నేను ఎన్ని ఈ ఐదు సంవత్సరాలు, ఈ నాలుగున్నర సంవత్సరాలు ఎన్ని కష్టాలు పెట్టినా చివరి ఆరు నెలల్లోనో లేదంటే మూడు నెలల్లో నేను ఎటువంటి గింజలు వేసినా సరే ఆనందంగా తింటారు, నాకు ఓట్లు వేస్తారు అనే ఆలోచనతోనే ఈ చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. ఇటువంటి దుర్బుద్ధితో ఉన్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాలు మోసం చేస్తున్నారు, ఇప్పుడు మళ్ళీ మోసం చేస్తూనే ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే చెప్తున్నాను, మీరు చేతనైతే మీరు రాష్ట్ర ప్రజలకి మంచి చేయండి. మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చి రాష్ట్ర ప్రజల దగ్గర మన్ననలు పొందండి తప్ప ఇటువంటి దరిద్రమైనటువంటి ఆలోచనలు పెట్టుకొని ఇటువంటి రాష్ట్ర ప్రజల్ని మోసం చేయొద్దు అని చెప్పేసి అని మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you. Media మిత్రులకి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.